జగిత్యాల జిల్లా మెట్పల్లి వాసులు నానా అవస్థలు పడుతున్నారు. పట్టణంలోని అంతర్గత రోడ్లు గుంతలు పడి, కంకర తేలి, పట్టపగలే చుక్కలు చూపిస్తున్నాయి. ఏళ్ల క్రితం కట్టిన మురుగు కాల్వలను అభివృద్ధి చేయకపోవడంతో ఎక్కడికక్కడ ధ్వంసమవుతున్నాయి. చినుకు పడితే చాలు రోడ్లపై మురుగు పొంగుతుండటంతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు.
ఏ వీధి చూసినా ఏమున్నది గర్వకారణం, రహదారులు మొత్తం గుంతలమయం అన్న చందంగా మారింది జగిత్యాల జిల్లా మెట్పల్లి దుస్థితి. మెట్పల్లి పురపాలక సంఘం పరిధిలో 26 వార్డులుండగా ఎక్కడ చూసినా చెడిపోయిన రహదారులే దర్శనమిస్తాయి. 54,335 మంది జనాభా కలిగిన పురపాలికలో 125 కిలోమీటర్ల సీసీ రోడ్లు ఉండగా అన్నీ అస్తవ్యస్తమయ్యాయి. మిషన్ భగీరథ పైపులైన్లు వేసేందుకు రోడ్లను తవ్వడంతో పూర్తిగా ధ్వంసమయ్యాయి. చినుకు పడితే రోడ్లు కాల్వలను తలపిస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
డ్రైనేజ్ సరిగా లేక, వ్యవస్థ మరి కల్వర్ట్ సరిగా లేక అన్ని చెడిపోయి మొత్తం నీళ్లు పైకి వచ్చేసరికి ప్రజలు నడిచే ఇబ్బంది అవుతుంది. బండ్లకు కానీ చిన్న చిన్న పిల్లలకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని కొంచెం అధికారులు స్పందించి రోడ్లు మరమ్మతు చేసి, డ్రైనేజీలు మరమ్మతు చేసి ఇది చేసినట్టయితే మనకు ప్రజలకు చాలా ఉంటుంది, అధికం ఉంటుంది. ఇప్పటి మందమైన కానీ జర అధికారులు ఏదైనా టెంపరవరీగా రోడ్లు ఇట్లా మంచి చేసినట్టయితే నీళ్లు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది.
ఇక్కడ రోడ్లు చూడండి ఎంత ఖరాబ్ అయిపోయినాయి. నడవడానికి కూడా నడవలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ రోడ్ల మీద నడిచేటప్పుడు అక్కడ బొందుందా ఏది ఉన్నదా తెలుస్తలేదు. ప్రతి ఒక్క రోడ్డు ఇలాగనే ఉన్నది. కొంచెం మనం మెట్పల్లిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
మెట్పల్లిలో 76 కిలోమీటర్ల మేర మురుగు కాల్వలుండగా ఎక్కువ శాతం శిథిలావస్థకు చేరి కూలిపోతున్నాయి. వర్షం వస్తే వరదతో పాటు మురుగు సైతం రోడ్లపై పొంగుతోంది. కాల్వలపై ఏర్పాటు చేసిన స్లాబులు ఇనుప చువ్వలు తేలి ప్రమాదకరంగా మారాయి.
మెట్పల్లి మున్సిపల్ పరిధిలో టోటల్ రోడ్లన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి, గుంతలు పడ్డాయి. పాతకాలం ఎన్నడో కట్టిన చిన్న గటేర్లు, ఆ రోజులో కట్టినటువంటి 30-40 సంవత్సరాల కింద కట్టిన గటేర్లు తప్ప ఈ కొత్త గటేర్లు నిర్మాణం లేక ఆ చిన్న గటేర్లు అయిపోయినాయి. వర్షాలు ఎక్కువ అవుతున్నాయి, వాటర్ ఎక్కువ అవుతున్నది. ఆ నీళ్ళని కూడా పోవడానికి సమర్థత లేదు. ఆ పెద్ద గడ్డలు, చిన్నవి పెద్ద గడ్డలు కట్టాలి. తర్వాత సీసీ రోడ్లు లేకపోవడంతో గుంతలు పడి రోడ్లన్నీ గలీజ్ అయిపోయినాయి. చైతన్యనగర్ కానీ, డీడీనగర్ కానీ, సాయినగర్ కాలనీ కానీ రకరకాల కాలనీల్లో చిన్న వర్షం పడ్డా కానీ అదొక ప్రవాహంలా తయారవుతున్నాయి. ఇళ్ళకు నీళ్ళు పోతున్నాయి, రోడ్ల మీద నడిచే పరిస్థితి లేదు, రోడ్లు కాలువలా పడుతున్నాయి.
కొత్తగా ఏర్పడుతున్న శివారు కాలనీల్లోనూ సీసీ రోడ్లు లేక ప్రజలు ఇక్కట్లు పాలవుతున్నారు. చిన్నపాటి వర్షానికే లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. అధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్యలను పరిష్కరించాలని మెట్పల్లి వాసులు కోరుతున్నారు.